Preview, preview.
అవునా? గుణాన్ని పంపిస్తావా లేకపోతే? ఆ. అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం చిప్పిలి గ్రామంలో వెలిసిన శ్రీ యోగ భోగేశ్వర స్వామి దేవస్థానం madikayyla sivalayam నందు శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి వారికి విశేష పూజలు. కారణం ఏమిట్రా అంటే ఈ నెల పద్నాలుగో తారీఖున రాత్రి పది గంటల యాభై మూడు నిమిషాలకు గురుగ్రహము యొక్క వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అనమాట. ఈ సమయంలో యొక్క దక్షిణామూర్తికి మనం పూజలు, అభిషేకం, హోమం చేయటం వల్ల మనకి ఏదైనా ఈ గురుగ్రహ దోషాలు ఉంటే తొలగిపోయి వివాహం కాని వాళ్ళకి ప్రతిబంధక దోషాలను కూడా తొలగిపోయేసి ఆ యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరుగుతుంది. అదేవిధంగా మనం ఏదైనా ఒక శుభకార్యం నిర్వహణ చేయాలన్నా కూడా ఆ యొక్క గురువు అనుగ్రహం ఉండాలన్నమాట. అందువల్ల ఈ యొక్క గురువు పద్నాలుగో తారీఖు రాత్రి యాభై పది గంటల యాభై మూడు నిమిషములకు మారుతున్నారు కాబట్టి పదహైదవ తారీఖు ఉదయం గురువారం నాడు శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి వారికి విశేషమైన పూజలు, అభిషేకము, హోమము జరుగుతుంది. ఇందులో భాగంగా భక్తులంతా కూడా పాల్గొని స్వామివారిని దర్శించి తరించి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుచున్నాము. మరియు ఈ పూజా కార్యక్రమంలో ఎవరైనా భక్త మహాశయులు పాల్గొనేవారు ఉంటే దేవాలయంలో ముందుగా సంప్రదించి మీ యొక్క గోత్రము పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. శుభమస్తు.